ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్ల వ్యవహారం సంచలనం రేపుతోంది. ఈ జాబితాలో సీనియర్ నటుడు prakash raj పేరు కూడా ఉండటంతో ఆయన స్పందించారు. ఈ విషయంపై prakash raj ఎక్స్ వేదికగా ఒక వీడియోను విడుదల చేశారు. 2016లో ఒక గేమింగ్ యాప్కు తాను ప్రకటన చేసిన మాట నిజమేనని, అయితే అది తప్పని కొద్ది నెలల్లోనే తెలుసుకున్నారని prakash raj తెలిపారు. 2017లో ఆ సంస్థ తనతో ఒప్పందాన్ని పొడిగించాలని కోరితే తాను ఆ ప్రకటనను పొరపాటున చేశానని, ఏడాది ఒప్పందం ముగిసినందున ఇకపై ఆ ప్రకటనను ప్రసారం చేయవద్దని, తాను కూడా నటించనని స్పష్టం చేశానని ఆయన వెల్లడించారు. ఆ తర్వాత తాను ఏ గేమింగ్ యాప్కు ప్రచారకర్తగా పనిచేయలేదని ఆయన తేల్చి చెప్పారు. 2021లో ఆ కంపెనీని మరొకరికి అమ్మేసినప్పుడు ఏదో సోషల్ మీడియా వేదికలో తన పాత ప్రకటనను ఉపయోగించారని, దానిపై తాను వారికి లీగల్ నోటీసులు పంపానని, వాట్సాప్ ద్వారా కూడా సంప్రదించి ఆ ప్రకటనను తొలగించాలని కోరానని, వారు వెంటనే స్పందించారని prakash raj తెలిపారు. ఇప్పుడు మళ్లీ ఆ ప్రకటన లీక్ కావడంతో తాను ఈ వివరణ ఇస్తున్నానని ఆయన అన్నారు. ఇప్పటి వరకు పోలీసుల నుంచి తనకు ఎలాంటి సమాచారం అందలేదని, ఒకవేళ వస్తే వారికి వివరణ ఇస్తానని ఆయన స్పష్టం చేశారు.